ఏం చేస్తున్నావే?
కసర్
ఉమ్. ఇప్పుడు అది తీసినాక ఏం చేస్తావు?
పొగాకు వేయాలి.
ఉమ్. ఏయి మరి చూద్దాం. అదేంది రాయి ఎందుకు?
అది కాబట్టి నోట్లోకి పొగా పొగాకు రాకూడదు.
ఉమ్. ఎందుకు రాయి వేసినావు? ఈ సంచి ఏంది చెప్పు, ఈ సంచి గురించి ఏమేమి ఉన్నాయి?
ఏం పొగాకు దూది,
దూది, ఇంకా
ఇంట్లో పైసలు వేసుకునికి
అది కాదే ఆకురాయి ఏదో ఉన్నది కదా, అవి చెప్పు. ఆకురాయి ఇంకేమున్నది?
రాయి దూది.
ఏ రాయి ఉంది? ఉమ్. ఓకే, ఎట్లా చేస్తావు చెప్పు ఇక. అది ఎట్లా వేస్తావు పొగ గిట్ట చెప్పు, నీ పేరు అది ఇది చెప్పు, అది చేసుకుంటా.
నా పేరు సాయప్ప.
ఉమ్. ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు నీకు ఇప్పుడు ఉమర్?
ఎనభై.
ఎనభై ఏండ్లు. అయినా కట్టె లేకుండా తిరుగుతున్నావు. ఉమ్?
జీవాల కాసిన అన్నీ చేసినాయి, దమ్ముకొచ్చింది పనం.
ఉమ్. జీవాలు ఉండేనా నీకు?
నూరు ఉన్నాయి,
ఉమ్. ఇప్పుడు ఉన్నాయా? ఎన్ని?
నూరు
ఇప్పుడు కూడా నువ్వే చూస్తావా జీవాలను?
మనమని పెట్టినాయి. ఇప్పుడు
ఉమ్.
ఈ గ్రామ పంచాయతీలు ఉండగా రోడ్డు చెట్ల మీద కావాలి.
ఉమ్.
ఇప్పుడు రోడ్డు చెట్లు మంచిగా పెడుతుందా గవర్నమెంట్, పనికొచ్చే పెడుతుందా ఎట్లా?
ఏమో పనికి పోయిన చెట్లు అవి పటా పట పోతాయి.
ఆ, ఆ.
అవి మంచివి ఏతమంటే అది నేడు అది కాదు,
ఎందుకు మరి వాళ్ళకి తెలియ తెలియదా ఏ చెట్లు పెట్టాలనేది?
అవి రూపుదప్పిన చెట్లు అవి
రూపు తప్పినాయా? వాళ్ళేమో రూపం కోసం పెడుతున్నాం అంటారు, సుందరీకరణ అంటారు ఏమన్నా అంటే, నువ్వేమో రూపు తప్పినాయి అంటావు. ఎట్లా చెప్పు?
పట్టుమంటాయి చెట్లు.
పనికొస్తాయా ఏమన్నా?
ఏం పనికి వస్తాయి?
ఉమ్. మన పరికిరాని పనులు చేసేటోళ్ళని ఏమనాలి?
ఇప్పుడు ఇంకేమన్నా పొద్దు ఒక సంసారం
ఆ, ఇదేదో బాగానే ఉన్నది డైలాగు. ఉమ్.
అంత తక్కువ ఆకలి కొంటే ఇలా నీకే పనికి దొరుకుతారు.
ఉమ్.
అదేండి
దానికి వేయాలి.
దీంట్లోనే
వద్దు వద్దు, అదే, దా.
నమ్మకం అయ్యాక ఏ చెట్లు ఏ చెట్లు పెడితే మంచిగా ఉంటుంది మరి? చెప్పినా మీకు అడిగిన ఇవి పెడుతున్నామని?
ఎవరా నేను వాళ్ళే ఇత్తనాలు చేస్తే గుంతలు కొట్టినా మేసినాం.
అదే మన ఊరికి వచ్చి పిచ్చి చెట్లు పెడితే మరి ఎందుకు సప్పుడు దాక్కున్నారు మీ అసలు పెద్ద మనుషులు చెప్పాలనా, లేకపోతే ఈ పీకాలనా?
చెప్తే అయినారు. ఆ చింతయో గవి మంచి మంచి వేతామంటే అబ్బో అట.
మరి వెయ్యాలే కదా చింత చేస్తే తప్ప.
ఎవడన్నా వాడు ఆకలి కొన్నోడు రెండు బుక్కలు
చూపెట్ట రాయి చూపెట్టి ఇట్లా వీటిని
ఆకలి ఉన్నోడు రెండు తీసుకుంటాడు అంటుండు.
ఉమ్. కొట్టు. మెరుగు వస్తుందా? ఎన్నేళ్ళది ఆఖరాయి?
నాలుగేళ్ళు అది కూడా
ఉమ్.
వర్షం పడినప్పుడు కూడా ఇలానే మండిద్దా?
ఉమ్, పడ్డది.
పడదు.
వర్షం పడినప్పుడు మండదా? అది తెచ్చా పెట్టుకోవాలి.
చూపెట్టు దగ్గరికి ఒక్కసారి. ఉమ్. అంతేనా ఇక అంటుకుంటుందా?
అదేగా అట్టుకొని పోతుంది.
ఉమ్, ఇప్పుడు అను గుప్పు గుప్పు అని లోపలికి అలా.
మంచిగా హుషారు అనిపిస్తుందా తాగితే పానం?
నీరు పోతుంది కదా.
మరి దగ్గు దమ్ము ఏదైనా అవుతుందా?
యాదిగా ఎవరికో దమ్ములే దగ్గులే కాలు గుంజులే రెట్టలు నొప్పిలు.
ఎన్నిసార్లు తాగుతావు రోజుకి?
మా మూడు సార్లు తాగుతా.
ఉమ్.
ఆడెవరు వస్తారు
మనోళ్ళే
అవుతారా?
వాళ్ళు, మనోళ్ళేనే. ఈ జంగల్లో ఎవరున్నారు? ఇవాళ మనమే ఉన్నాం.
అక్కడెవరు పోయిరప్ప?
చూడడానికి పోయినా పొద్దున అన్నం తిన్న తర్వాత తాగాలనిపిస్తుందా ఇది తినంగానే?
ఏ ఎడ కొట్టినప్పుడు గుంజినప్పుడు తాగుతా, సప్పుడు చేయకుండా కూడా.
ఆ. ఇంకేమైనా కలుపుతాం అందరా లవంగా గివంగా?
ఏదయ్యా ఏమో ఘాటు.
ఆ, వద్దా అట్లా?
ఆకలేదు, డైరెక్ట్ చిల్లం.
తంబాకు ఉందా? తంబాకు ఒక ఏడికెళ్ళుకుంటాం మనం, పెంచుకున్నారా చెట్టు తంబాకుది?
అది ఇత్తనము అయితే మనకు అవుతుంది కూడా, మన చేనులో అవుతుంది.
ఉమ్. అదే.
సరేనే, నమస్తే. మరి మాకు పద్ధతి చూపెట్టినావు, అగ్గిపెట్ట లేకుండా నిప్పు ఎట్లా తయారు చేయాలని. నమస్తే.
ఆ.